చేశాం. ఎవరైతే వాళ్ళకి ఫిర్యాదు చేసేది మా కమిటీగా. ఇప్పుడు రాష్ట్రంలో అన్ని అక్రిడేషన్ కమిటీల్లో మన ఫెడరేషన్కు గవర్నమెంట్ స్థానం కల్పించింది. పెద్ద సంఘంగా ఆవిర్వించబడటం, జర్నలిస్టుల సమస్యల కొరకు మరి రాష్ట్రంలో బాగా పోరాడేది ఏకైక సంఘం ఒక ఏదంటే అది ఫెడరేషన్ మాత్రమే. పెద్దలు సోమయ్య గారు, బసవ పున్నయ్య గారు, మరి ఆనందం గారు, మిత్రులు శ్రీనివాస్ గారు, ఇంకా చాలామంది మిత్రులు నిరంతరం మన సమస్యల కొరకు మనం పేపర్లో చూసుకుంటుంటాం. సీఎం గారి దగ్గర కానీ, మరి మన సమాచార శాఖ మినిస్టర్ గారి దగ్గర కానీ మన సమస్యల కొరకు వాళ్ళు ఎప్పటికీ గుర్తు చేస్తూనే ఉంటారు. మంత్రిత్వ శాఖ మర్చిపోయినా కూడా మన పెద్దలు మాత్రం ఎప్పటికీ గుర్తు చేసుకుంటూనే ఉంటారు జర్నలిస్ట్ సమస్యల కొరకు. కానీ చాలా మిత్రులు అంటారు, అబ్బా మీ ఫెడరేషన్ ఇవాళ పేపర్లు పడ్డదబ్బా, మినిస్టర్ గారి దగ్గర వీళ్ళు జర్నలిస్టుల సమస్యల కొరకు అంటారు అని అంటారు అని ఆ సంఘం వాళ్ళు మనకనేది. మాది గట్టే ఉంటుందబ్బా, మేము బాగా పనిచేస్తాం, పని చేసి జర్నలిస్ట్ పక్షాన కొట్లాడతాం అబ్బా అని మనం చెప్పుకునే గొప్ప సంఘం అనేది. మరి అలాంటి సంఘంలో మరి మిత్రులు అనుకోవచ్చు మీరు కొంచెం మనం వీకున్నామని, వీక్ ఎక్కడ లేం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెద్ద సంఘం అనేది రాష్ట్రం విడిపోవడం ఒకటి, తర్వాత చిన్న జిల్లాలు కావడం మరొకటి, చిన్న జిల్లాలు అయితే నియోజకవర్గాలు 3, 4 జిల్లాలుగా మారడం ఒకటి. కొంచెం మనలో డిస్టర్బ్ అయింది. ఆ డిస్టర్బ్ కావడం వల్ల మన మిత్రులంతా కొంచెం నిరాశతో ఏర్పడడం జరిగింది. ఇప్పుడు నియోజకవర్గాలుగా ఉన్న మండలాల వైజ్గా మరి మళ్ళీ మరింత సభ్యత్వం పెంచుకొని బాధ్యతగా ముందుకు పోయవలసిన బాధ్యత మనందరిపై ఉన్నది. మీరెవ్వరు బాధపడవలసిన అవసరం లేదు. అందరం సమిష్టిగా పనిచేద్దాం, సభ్యత్వం పెంచుతాం, మరింత మన మూడవ మహాసభను బ్రహ్మాండంగా జరుపుకుంటామని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను.